నిన్న మధిర గ్రామం చెందిన మధిర దగ్గర బయ్యార్ గ్రామం చెందిన తుమ్మల జోజి అని అతను ఇచ్చిన కంప్లైంట్ ప్రకారము వాళ్ళ కుమార్తెను కేశ గ్రామానికి చెందిన అతనికి ఇచ్చి వివాహం చేసినట్లు, వివాహం అయిన 12 సంవత్సరాల తర్వాత ఎవరైతే అల్లుడు గారు ప్రమాదవశాత్తు మరణించడం ద్వారా అతని యొక్క కార్యక్రమాలు కర్మకాండను చూసుకుంటకు ఎవరైతే కంప్లైంట్ జోజి తర్వాత వాళ్ళ పిల్లలు కూడా అక్కడ రావడం జరిగింది. ఆ క్రమంలో ఒక పథకం ప్రకారంగా ఏర్పరచుకున్న విధంగా తుమ్మల జోజీకి గారి యొక్క కూతురైన ఆ కూతురికి సంబంధించిన అత్తగారు తర్వాత గ్రామ పెద్దలు కొంతమంది కలిసి జోజీకి సంబంధించిన బయ్యారంలో గల ఎకరం పొలంలో ఒక అరెకరం పొలాన్ని వీళ్ళ కోడలుగా రాయమని చెప్పి బెదిరించి రాయమని చెప్పగా రాయనంటే అతన్ని బెదిరించి కొట్టి ఇంట్లో నిర్బంధించి చేయటం జరిగింది. చేసి ఒక స్వాధీన అగ్రిమెంట్ అనేది అమ్మాయితో అతనితో రాయించి సంతకం పెట్టడం జరిగింది. దీని ప్రకారంగా అతను జోజీ మనకిచ్చిన కంప్లైంట్ ప్రకారము ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడము, దానికి సంబంధించిన వ్యక్తులను అదుపులో తీసుకొని ఇవాళ జ్యుడిషియల్ రిమాండ్ పెట్టడం జరిగింది. వాళ్ళకి 14 రిమాండ్ కూడా ఇవ్వడం జరిగింది.
సార్, జూజీని బెదిరించింది, బంధించింది ఎవరు? అతనికి ఇతనికి సంబంధం ఏంటి?
జోజీని బెదిరించిందంటే వీళ్ళ అత్తగారైన ఎవరైతే వాణి కూతురు అత్తగారు ఎవరైతే వాళ్ళు, తర్వాత వాళ్ళు గ్రామ పెద్దలైన వేల్పూర్ రమేష్, ఆంధ్రయ్య, తర్వాత రాజారావు, ఇలా ముగ్గురు కలిసి అత్తగారికి ఏదో సహాయం చేద్దామని అత్తగారికి ఏదో స్వలాభం చేసి దాని ప్రకారంగా వీళ్ళు కూడా ఏదో స్వలాభం పొందని ఆలోచనతో చేసిన ప్రక్రియలో ఇచ్చిన కంప్లైంట్ ఎఫ్ఐఆర్ జరిగింది.
వేల్పుల రమేష్ మీద ఇంతకుముందు ఏమైనా ఇలాంటి ఆరోపణలు కానీ ఏమైనా ఉన్నాయా ఇలాంటివి?
వేల్పూర్ రమేష్ మీద అయితే ఇలాంటి ఆరోపణలు అయితే లాస్ట్ టైం అయితే ఒక చీటింగ్ కేసు అయితే కట్టడం జరిగింది.
ఇప్పుడు ఎక్కడ రిమాండ్ చేశారు సార్?
ఇతన్ని మన జ్యుడిషియల్ నందిగామ కోర్టుకి సబ్మిట్ చేసి నెల్లూరుకు జైలుకి సబ్మిట్ చేయడం జరిగింది.